శ్రీమాత్రే నమః. వారాహి దేవ్యై నమః. సమస్త దోష నివారణ మంత్రం గురించి ఈరోజు తెలుసుకుందామండి. ఆ దోషం నివారణ కోసం అయితే ఎలాంటి మంత్రం జపించాలి, ఎన్నిసార్లు జపించాలి అనేది వీడియోలో క్లియర్గా తెలుసుకుందాము. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. చాలామంది సంతానం కలగక, వివాహం జరగక, ఉద్యోగం రాక ఇలా ఎన్నో రకాల సమస్యలతో బాధపడుతూ ఉంటారు. కానీ కొన్ని కొన్నిసార్లు మనకు తెలియకుండానే మన జాతకంలో ఉండే దోషాల వలన కూడా మనకి పనులనేవి జరగవన్నమాట. సంతానం అనేది ఆలస్యం కావటం కానీ, లేదా మనకున్న గ్రహ దోషాల వలన, లేదా మనకున్నటువంటి ఏలినాటి శని వలన కొన్ని కొన్ని మనకి ఆటంకాలు అనేవి ఎదురవుతూ ఉంటాయి. ఒక్కొక్కసారి మనకు తెలియకుండానే తట్టుకోలేని పరిస్థితుల్లో కూడా వెళ్ళిపోతూ ఉంటాము. అవి ఏమిటి అని మనం చూయించుకునే వరకు కూడా, అంటే కొంతమందికి జాతకాలు అనేవి రాయించుకొని ఆ రోజుల్లో లేకుండా ఉండేవాళ్ళు చాలామంది ఉంటారు. అలా రాయించుకొని వాళ్ళు మాకు ఎలా తెలుస్తుంది అని బాధపడే వాళ్ళు కూడా ఇప్పుడు చెప్పబోయేటువంటి అద్భుతమైన మంత్రంతో మీ యొక్క దోషాలు అనేవి తొలగింప చేసుకోవచ్చు అనమాట. అంతటి చక్కటి మనకి అదృష్టాన్ని కలిగించేటువంటి ఈ దోష నివారణ మంత్రం గురించి ఈరోజు తెలుసుకుందాము. ఈ మంత్రాన్ని ఖచ్చితంగా మీరు 108 సార్లు అయితే జపించవలసి ఉంటుందండి. మీకు కుదిరిన సమయంలో, అంటే ఉదయం కానీ సాయంత్రం కానీ ఎప్పుడైనా సరే 108 సార్లు అయితే జపించండి. దీనికి ఎన్ని రోజులు నియమాలు అని ఏమీ చెప్పట్లేదండి. ఎందుకు అంటే కనుక మనకి తెలియకుండానే మనం ఒక్కొక్కసారి చేసే పాపాల వలన మనకి దోషం అనేది తగులుతూ ఉంటుంది. కొంతమంది విలేజెస్లో అయితే అలా పాముని చంపాము, కుక్కని కొట్టాము, ఇలా వాటి వలన కూడా కొన్ని దోషాలు అనేవి తగులుతూ ఉంటాయి. అలాంటి దోషాల నివృత్తికి కూడా ఈ ఒక్క మంత్రం చాలా చక్కగా అద్భుతంగా పనిచేస్తుందన్నమాట. అయితే అందుకోసమనేసి మీకు ఎప్పుడైనా సరే ఎన్ని రోజులైనా జపించవచ్చు అని చెప్పడం జరిగింది. అయితే కంటిన్యూస్గా ముందుగా 41 రోజుల పాటు అయితే జపించండి, దోషాలు అనేవి తొలగిపోతాయి. తరువాత కూడా ఆటంకాలు ఎదురవుతున్నాయి, పనులలో ఏమీ ఇబ్బంది తెలియట్లేదు అనుకునే వాళ్ళు ప్రతిరోజు కూడా జపించవచ్చు. మంత్రం ఏమిటి అనేది స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తాను. ఖచ్చితంగా గమనించండి, చదవండి, మీకున్న దోషాలన్నీ తొలగించబడతాయి అన్నమాట. చాలా సింపుల్గా ఉండేటువంటి ఈ అద్భుతమైన మంత్రాన్ని అమ్మవారిని మనసులో తలుచుకుంటూ మీకున్న దోషాలు తొలగిపోవాలని వేడుకుంటూ మంత్రాన్ని జపించండి. ఓం వారాహ వదనాయై నమః. ఓం వారాహ వదనాయై నమః. ఓం వారాహ వదనాయై నమః. అద్భుతమైనటువంటి వారాహి అమ్మవారి యొక్క నామముతో కలిగిన ఈ మంత్రాన్ని జపించటం వలన మీకు జీవితంలో ఎదురయ్యే సమస్యలు, దోషాలు మొత్తం తొలగించబడతాయన్నమాట. ప్రతి ఒక్కరికి కూడా ఇది ఉపయోగపడాలని, అందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. Thanks for watching this video.